పౌరాణిక చిత్రంతో అక్కినేని నాగేశ్వరరావు గారి కెరీర్ ప్రారంభమైనా ఆ తర్వాత ఆయన జానపద చిత్రాలతోనే పేరు గడించారు. బాలరాజు, కీలుగుర్రం, ముగ్గురు మరాఠీలు, సువర్ణసుందరి తదితర జానపద చిత్రాలు ఆయనకి మంచి గుర్తింపు తెచ్చాయి. వాటిలో అల్లావుద్దీన్ అద్భుత దీపం ఒకటి. ఎన్టీఆర్ చిత్రం చండీరాణి తర్వాత తెలుగు, తమిళ, హిందీ భాషలో రూపుదిద్దుకున్న సినిమా ఇదే. అంతేకాదు, కాశ్మీర్లో షూటింగ్ జరుపుకున్న తొలి తెలుగు సినిమా కూడా అల్లావుద్దీన్ అద్భుత దీపం కావడం విశేషం. పాటలు, కొన్ని సన్నివేశాల చిత్రీకరణ కోసం పదిహేను రోజుల పాటు కాశ్మీర్లో ఉన్నారు అక్కినేని. ఈ సందర్భంగా ఆయనకు మశూచి వ్యాధి సోకి ముఖం నిండా మచ్చలు ఏర్పడ్డాయి. ఎదుగుతున్న దశలో ఇలా జరగడం అక్కినేనిని ఆందోళనకు గురిచేసింది. ముఖం ఇలా మచ్చలతో ఉంటే భవిష్యత్తు ఏమిటని భయం కూడా మొదలయ్యింది. ఈ మచ్చలు పోవాలంటే ఏం చేయాలి అని డాక్టర్లను అడిగారాయన. ఆపరేషన్ చేసి మచ్చల్ని పోగొట్టవచ్చు, అయితే యాసిడ్ వంటి ద్రవంతో ముఖాన్ని కడగాలి. ఆ బాధని మీరు తట్టుకోలేరేమో అని ఆలోచిస్తున్నామని డాక్టర్లు చెప్పారు. ఎలాంటి బాధ అయినా భరిస్తాను, ఆపరేషన్ చేయండి, సందేహించకండి అన్నారు అక్కినేని. ఆయన మనోధైర్యాన్ని మెచ్చుకుంటూ డాక్టర్లు ఆపరేషన్ చేశారు. దీనివల్ల షూటింగ్ కొన్ని రోజులు ఆలస్యమైనా అక్కినేని మామూలు మనిషి కాగలిగారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం చిత్రంలో జాఫర్గా అక్కినేని, మాంత్రికునిగా ఎస్వి రంగారావు గారు నటించారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఏడు ఏప్రిల్ పదమూడవ తేదీన విడుదలయ్యింది.